నేను ఎప్పుడూ ఒకటి అనుకునేదాన్నండి, మన కుటుంబం గురించి, పిల్లల గురించి, భర్త గురించి తల్లులు మాత్రమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారని, బాధ్యతలన్నీ మన ఆడవాళ్ళ భుజాల మీద వేసుకొని మోస్తూ ఉంటామని ఒక అపోహలో ఉండేదాన్ని నేను. మా ఇంట్లో మా ఆయన్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది, నాకంటే కూడా మా ఆయనే ఎక్కువ బాధ్యతగా ఉంటారని. పిల్లల గురించైనా నా గురించైనా ఎలాంటి స్వార్థం లేకుండా ఆలోచించే ఒకే ఒక వ్యక్తి మా ఆయన. ఇప్పుడు నా పిల్లలు బాగుండాలి, నా భార్య బాగుండాలని ఆలోచించేది మా ఆయన మాత్రమేనండి. తనకంటూ ఏది కావాలని అసలు కోరుకోనే కోరుకోడు. నేనైనా కనీసం పెళ్లిళ్లకో పేరెంటాలకు వెళితే బంగారు నగలు కావాలని, పట్టు చీరలు కావాలని అనుకుంటాను. కానీ మా ఆయన మాత్రం ఇది కావాలని ఏది కోరుకోరండి. పిల్లలు బాగుండాలి, పిల్లలకే పెట్టాలి, నాకయ్యే ఖర్చంతా పిల్లలకి నా భార్యకే కావాలి అంటారు. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, పుణ్యం కొద్దీ పురుషుడు దానం కొద్దీ బిడ్డలని. ముందు జన్మలో నేను బీభత్సంగా పుణ్యం చేసి ఉంటాను, అందుకే మా ఆయన లాంటి భర్త వచ్చారు. ఈ రోజు మా ఆయన బర్త్డేనండి. మీరందరూ విషెస్ చెప్పండి. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అండి.